లోకంలో తనకు తాను సదాచారపరుడు అనుకునేవాడు చేసే ఈ సత్కర్మలు అనుకోబడే వాటన్నిటిలో నీకు తెలియబడింది, పొందబడింది ఏమైనా ఉందా? ఒక్కసారి సింహావలోకనం చేసుకో. నేను భక్తుణ్ణి అని క్లెయిమ్ చేసే ముందు, నేను హిందువుని అని క్లెయిమ్ చేసే ముందు, నేను భారతీయుడిని అని క్లెయిమ్ చేసే ముందు, నువ్వు చేసిన అన్ని చేష్టలలో, అన్ని ప్రవర్తనలలో నువ్వు తెలుసుకున్నదేమిటి, నువ్వు పొందినదేమిటి? ఇది తాను ఒక సాధకుడు తనను తాను నిలిపి సింహావలోకనం చేసుకోవాలి. టైం లేదు అనకుండా, ఎందుకు టైం లేదు మనకి? ఏ రోజుకి 24 గంటలు ఇస్తే వారానికి 7 రోజులు, నెలకి 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు ఏం చేస్తున్నాము? మూఢమతి. దేని యందు మన దృష్టి ఉంది? తన ఎరుక దేని యందు ఉంది? విడిచిపోయేవి ఏమేమి విడిచిపోవాలో వాటిని కలెక్ట్ చేసుకోవడం మీద ఎంత నిష్టగా, ఎంత శ్రద్ధగా, ఎంత సిన్సియర్గా, ఎంత డిసిప్లైన్డ్గా వాటిన్నిటిని కూర్చుకుంటున్నాడు. ఏమైనా తెలిసిందా ఈ జీవితంలో? నీకేం అర్థమైంది ఈ జీవితంలో? పుట్టటం, పెరగటం, క్షీణించటం, చావటం, ఇది అర్థమవుతోంది కదా. ఇది నీ జీవితంలోనే జరగని అవసరం లేదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూస్తుంటే తెలుస్తూనే ఉంది. మరి నువ్వేం తెలుసుకున్నావు? నీ చేత ఏం పొందబడింది? ఇది అంత దాటేసే విషయం కాదు. ప్రతిసారి భజగోవింద స్తోత్రం మనం మననం చేస్తున్నామంటే తర్వాత ఆయన చెప్పబోయే బోధకి మూలాధారమైన సూత్రములు ఇవి. ఇది దాటేసే విషయం కాదు, జీవుడికి అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే అంత బిజీగా ఉన్నాం మనం. విచారణ చేసుకుని నిన్ను తరచి చూసుకో అంటే కూడా మనకంత టైం లేదు, గడువు లేదు, పొద్దు లేదు. ఇది హాస్యాస్పదం. ఎవరి కోసం జీవిస్తున్నాము అంటే భార్య, పిల్లలు, ఇల్లు, తల్లి, సంసారము, లోకము, ఉద్యోగము, ఇన్ని చెప్తున్నవాడు నీకోసం నువ్వు బ్రతుకు అంటే దానికి మనమే చెబుతున్న ఒక బోధ, ఒక వాక్యాన్ని అడ్డు చూపించి ఏమంటాడు? ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. ఇవన్నిటి కోసము జీవిస్తున్నాను అనుకున్న తాను నిజ రూపంలో తన కోసమే జీవిస్తున్నాడు. సరే, నువ్వు అంటున్నది సరే, కానీ వీళ్ళందరినీ ఏ తన కోసం, నేను అన్న ఏ రూపంతో వీళ్ళకి సంబంధం పెట్టుకుని నువ్వు చేస్తున్నావు ఈ పని? ఆ తప్పుడు నిర్వచనాన్ని తప్పించు. నేను ఏ నిర్వచనాన్ని నువ్వు చేసుకున్నావో ఆ తప్పుడు నిర్వచనాన్ని తప్పించి నేను సరిగ్గా నిర్వచనం చేసుకో.